హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Manjula A J S. నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో కమ్మటి రైతా చేయడం చూపిస్తున్నాను. బిర్యానీకైనా మసాలాల కూరలకైనా పక్కన ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే. దీంతో నాలుగు ముద్దలు తినాల్సిందే. ఇంకా జీలకర్ర వేయించుతున్నాను. జీలకర్ర ఒక్కటే స్పూను జీలకర్ర పొడి పడుతుంది, కానీ నా దగ్గర చేసి పెట్టింది అయిపోయిందని వేయించుతున్నాను. చిక్కటిది ఒక హాఫ్ కేజీ పెరుగు తీసుకోవాలి. గట్టిగా ఉంటుంది కదా, గడ్డలు గడ్డలు ఉండకుండా మిక్సర్తో కలుపుతున్నాను. మీ దగ్గర మిక్సర్ లేకపోతే స్పూన్తోనైనా కలుపుకోండి. ఇట్లా రావాలి స్మూత్గా. ఇది పక్కన పెట్టేసి దీంట్లోకి కీరా, క్యారెట్, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా కట్ చేసుకోవాలి. హాఫ్ కేజీకి ఒక్కొక్కటి తీసుకుంటున్నాను నేను. కీర కొంచెం పెద్దగానే ఉంది, తొక్క తీసి కట్ చేసుకోవాలి. ఫస్ట్ కడగాలి, కడిగినాక తొక్క తీసి కట్ చేసుకోవాలి. కీరని లోపల గింజలు కూడా తీయాలి, తొక్క తీయాలి, గింజలు కూడా తీయాలి. ఎంత వీలుంటే అంత సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ అన్నీ కట్ చేసే వేస్తున్నాను. కీర, ఉల్లిగడ్డను కట్ చేయండి. క్యారెట్ని కొంచెం లావుగా వచ్చేటట్టు అయినా తురుముకోండి. నేను ఇక్కడైతే కట్ చేస్తున్నా. మొత్తము అన్నీ కట్ చేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఉల్లిగడ్డను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. కడిగి కట్ చేసుకోవాలి. మళ్ళీ కట్ చేసినాక కూడా కడగాలి. కూరగాయలు, ఉల్లిగడ్డ పచ్చివాసన ఉండదు. కూరగాయలు కట్ చేసినాక అస్సలు కడగొద్దు, కానీ రైతాకు కంపల్సరీ కడగాలి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పచ్చిమిర్చి ఒక్కటి వేయట్లేదు. కావాలంటే మీరు ఒక్కొక్కటన్నా రెండన్నా పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. టమాటాలను కూడా లోపల గింజలు తీసి సన్నగా కట్ చేసుకోవాలి. మనము మసాలా కూరలు తిన్నా, బిర్యానీ తిన్నా దీంతో నాలుగు ముద్దలు తిన్నామంటే మనకు కడుపులో మంట అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. మనం కీరా కట్ చేసి వేసుకున్నాం కదా, ఈ కీరా, క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ కడుపులో చల్లదనం ఉంటుంది. ఏ బిర్యానీ తిన్నా సరే, మసాలా కూరలు తిన్నా సరే దీంతో లాస్ట్ నాలుగు ముద్దలు ఖచ్చితంగా తినాలి. కట్ చేసిన కూరగాయలలో త్రాగలీళ్ళు పోసుకోవాలి. టాప్ కింద పెట్టి కడగొద్దు. ఇట్లా కడిగితే కొంచెం పచ్చివాసన పోతుంది, రైతా టేస్ట్ బాగుంటుంది. నీళ్ళను పడవేయకుండా చెట్టుకు పోస్తాను నేను. కట్ చేసిన కూరగాయ ముక్కలు పెరుగులో వేసేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర పొడి వేసి రుచికి సరిపడంత ఉప్పు వేయాలి. మరి గట్టిగా కాకుండా ఎక్కువ లూజు కాకుండా మామూలుగా ఉండేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా కలిపినాక కొంచెం ఏమైనా గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళు పోసుకోండి. నేను ఇక్కడ కొన్ని నీళ్ళు పోస్తున్నాను. ఇంతేనండి, టేస్ట్ రైతా అయితే రెడీ అయింది. నచ్చితే లైక్ కొట్టండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula A J S ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.